गरीबा बापू पैसे देव.
ముసలోళ్ళలోని.
ముసలోళ్ళకి మేము అన్యాయం చేయము. మేము మేకను కొనుక్కొని వచ్చినాము. ఏం పేరు? మా కరిష్మా నాయకు, మా రాబోయే కాలానికి కాబోయే నాయకు మదనపల్లికి.
అవునా? అది 28,000 చెప్తాన్నాడు ఒకటి.
ఒకటి 28.
56,000, 56,000 జత అవి. నువ్వు ఇప్పుడు చెప్పు, అది 1200 పడి కేజీ, 20 కేజీలు పడతాయా అది వెయిట్?
అంతే అంతే.
ఎంత చెప్తున్నాడు? 56,000 జత చెప్తున్నాడు.
25,000.
యా లెక్క ప్రకారము మీరేం ఆలోచించండి.
చాలా పడతాయి.
అందుకోసమే సంతకు వస్తే షాక్ అయిపోయేది. ఏం చెప్పినా ఇది జత? జత 18,000 అంట. అన్నన్న రైతు అన్న నేనా?
అయిపోయి.
ఏం ఎవరైతే ఏంలే, ఒకవేళ కావాలంటే నెంబర్ చెప్పాడు కానీ చెప్పండి.
నా నెంబర్ తెలియదు కానీ అయిపోయా.
18,000 అయితే జత చెప్తున్నారు. 6 నెలల పిల్లలా ఇవే?
తెల్ల
6 నెలల పిల్లలు అంటారు. జంట గువ్వలు ఉంటున్నాయి. 23,000 అయితే పడినది. 6 నెలల పిల్లలా? ఇంకా బక్రీద్కి తీసుకునేది 23,000 అంటే 11 11,000. మంచి జాగిలింగ్ ఉన్నాయి పిల్లలు, బాగున్నాయి. 23,000 అయితే పడినాయండి. 23,000 కదనా? ఒకటే దానికే పుట్టినట్టు సపరేట్ సపరేట్ తీసుకునింది?
మనకు అంతా తెలియదు, మనము కొన్నాము.
ఒకటే లాట్లో తీసుకుంటారా? ఏమి కొనుక్కుంటావా? 25,000. మాషాల్లా భలే బాగుంది. 25,000 అంట. 25,000. మాంసం కనీసం అంటే 25 కేజీలు పైన పడుతుంది.
ఏం చెప్పినాడా అవా?
ఇవెంత జత?
ఓ
జత ఎంత?
అలా చెప్తాను.
జత 15,000. ఏమైనా తగ్గించుకునే అవకాశం ఉందా?
ఇంకా 1000 తక్కువే.
14,000. జత మీద అయితే 15,000. మా అన్న 1000 రూపాయలు అయితే తగ్గించుకుంటాడంట. జత 56,000, ఒక్కోటి 28,000. చిన్నవి పెద్దవి అన్నీ ఉన్నాయి. కనీసం అంటే 30 కేజీలు పడల్లా.
30 కిలోలు రావుగా.
30 50 వస్తాయి, 30 రావు, 50 కేజీలు వస్తాయి.
తీసుకున్నారనా?
19,000.
జత 19,000 అయితే తీసుకున్నారా? అంతే 9.5 9.5 వెయ్యి పడినది పిల్ల. అంటే బొచ్చు తక్కువ ఉంది, బాగుంది, బాగా గట్టిగానే ఉన్నాయి. ఎన్ని మొత్తం తీసుకోండి?
16 పిల్లలు.
16 పిల్లలు తీసుకున్నారా? మనం ఫామా ఎట్లా?
ఫామే.
మనకు ఫామ్ ఉందా? ఎక్కడన్నా?
పాతకోట.
పాతకోటలో. ఎన్ని పిల్లలు మెయింటైన్ చేస్తారు?
30 పిల్లలు వేసుకుంటాం.
ఇంకా లాస్ట్ 3 నెలల వరకు మేపుతారా లేకపోతే బక్రీద్ వరకు ఎక్కడన్నా?
3 నెలలు, 3 నెలలు, 4 నెలలు.
2, 2.5 నెలల అంతేనా మేపేది ఇది? 30 పిల్లలు, ఇంకా 16 ఉన్నాయి. ఇంకా తీసుకున్నారా?
ఇంకా తీసుకోవాలి, రావాలి, రేపు వారం రావాలి.
రేపు వాళ్ళు వస్తారు. మంచిది. ఇది కానీ మంచి వ్యాపారమే. మటన్ రేటు పెరిగేదే కానీ తగ్గేది ఉండదు. మటన్ ఇంకా 1000 అయిపోతుంది అనిపిస్తుంది నాకు ఈ డిమాండ్ చూస్తా అంటే.
ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడ చూస్తా అంటే 1000 రూపాయలు పడతా ఉన్నాయి పిల్లలు కేజీ.
1000 ఆడ ఆ పొట్టేళ్ళు చూడండి, అది 28,000 చెప్తాన్నాడు ఒకటి.
ఒకటి 28.
56,000, 56,000 జత అవి. నువ్వు ఇప్పుడు చెప్పు, అది 1200 పడి కేజీ, 20 కేజీలు పడతాయా అది వెయిట్?
అంతే అంతే.
ఎంత చెప్తున్నాడు? 56,000 జత చెప్తున్నాడు.
20 కేజీలు
యా లెక్క ప్రకారము మీరేం ఆలోచించండి.
చాలా పడతాయి.
అందుకోసమే సంతకు వస్తే షాక్ అయిపోయేది. అందుకోసమే నా సంతకు వస్తే ఒక్కోసారి షాక్ అయిపోతాము. అంటే రైతులు కాదు అమ్మేది ఈ రేట్లో, మారే బర్రసులు కొంచెం ఎక్కువ అమ్ముతారు. సరేనా?
ఎంత చేస్తుంది ఇది? ఎంత చేస్తుంది?
ఎంత 10,000 ఇస్తావా నువ్వు? చేస్తూ నేను చూడు, నా ఒక జ్ఞానం వరకు నేను చెప్పినా, ఇంక నువ్వు
ఒక 4-5 ఇచ్చేస్తా, డబ్బులు ఇచ్చేస్తాను అంటానా?
ఎంత
నువ్వు టిక్ టాక్లు చేయొద్దు కానీ.
టిక్ టాక్ కాదులేనా? మాషాల్లా చాలా బాగుంది. ఏం చెప్పినా ఉన్నా రేటు? నా 15. మంచి ఒరిజినల్ జాతి, చెవులు, కండ్లు, వైట్ కలర్ కండ్లు ప్రతి ఒక్కటి బాగున్నాయి. దీని పుట్టు గిట్టు అంతా బాగుంది. మగం కానీ కోసు మగం పడి మూతి కొంచెం అట్లా లేదంటే 15,000 అయితే అన్నోళ్ళు అయితే చెప్తున్నారు. ఏం తీసుకున్నావా?
స్వామి నువ్వు యాదో తీసుకున్నా.
ఏం తీసుకున్నాపా చెప్పు, ఎంత రేటా?
13.5.
ఏ ఇద్దరికి నష్టం లేదు, పర్వాలే, సరిపోయింది. 13.5 వెయ్యి. మటన్ పర్పస్ ఇది. ఎర్రపొట్టాన్లు మటన్ పర్పస్, సూపర్ మటన్ బాగుంటుంది. ఇవి కానీ 12-12 వేలు పోయేటివి ఇప్పుడు 14-14 వేలు పోతుంది. అంటే జత కాదు, జత కాదు, సింగిల్ పొట్టేలు వచ్చి 14,000, జత వచ్చి 28,000. ఇవి మటన్ ఖచ్చితంగా 1000 రూపాయలు దాటేస్తుంది ఈ నెల 2 నెలల్లో. ఇంకా బక్రీద్ రేట్లే అయితే వీళ్ళు చెప్తా అన్నారు. ఏం చెప్పినావు నా పోతుల రేటు?
ఏందన్నా
పోతుల రేటు అన్నీ ఎంత?
అన్నీనా?
జత ఎంత?
జత 27 చెప్పినాను.
జత 27,000. సంవత్సరం అయిపోయింది కదా పిల్లలు. 27,000 జత. 13.5 13.5 ఒక్కోటి.
ఏడైనా
ఏమంటారు?
కోడి పుంజులే.
ఇవి ఇంకా ఓ చుట్టు పెద్దగా ఉంది. 15,000 ఒక్కోటి, 30,000 జత.
మాకే మేము ఈడ బైకులు లేని కూర్చున్నాం మేము.
మాంసం ఒక 15 కేజీలు పడుతుంది.
పైన పడుతుంది అది.
15 పైనే, 18 వరకు పడుతుంది. బాగుంది. మాషాల్లా, బాగా కలర్గా ఉన్నాయి. ఏందో 29కి 28కి అడగద్దు అని చెప్తున్నారు. ఇది 30 పైన ఉన్నాయి జత రేటు. 1.5 అడుగు హైట్ ఉన్నది చూడండి. ఇది ఏం చెప్పినావు ఇది రేటు?
8.5.
8.5. తునక్క ఆనందంగా మేపుకోవచ్చేమో, బాగా ఆనందంగా మేపుకోవచ్చు.
ఆనందంగా మేపుకొని ఇది ఎక్కువ రూపాయలు అమ్ముతుంది.
చూడు. అవునవును, ఇది మంచి బయట దేశం ఇది జాతి. ఏం జాతి అంటారు దీన్ని? చెవుల మేక కాదు అది, గిత్త మేక. 8.5 వెయ్యా? ఇంటి దగ్గర కుక్కల్ని, పెంపుడు జంతువుల్ని మేపుకునేట్లు దీనిలో మేపుకుంటారు. ఇవి కొంచెం ఆనందంగా ఉంటాయి. ఇవి ఇప్పుడు ఒక ఫ్యాషన్ అయిపోయింది. పెద్ద ఆవులు చిన్న ఆవులు చేసినారు. ఇప్పుడు మేకపోతులు కానీ ఈ విధంగా ఈ చిన్న సైజు ఉన్నాయి. దీనికి వయసు అయితే బాగుండదు కదా. అదెంతగా
అది వేరే వాళ్ళు ఏమో తెలియదు.
ఎంత చెప్తున్నారు? ఏమో తెలియదంట.
వాళ్ళు మా చేతికి చేసిపారు. మేము ఉంటే
ఇది కానీ ఓహో, ఇది వాళ్ళ ఆహా, యాదే ఇది అమ్మనా?
దీనమ్మ.
అవునా? ఇవెంత? ఇవెంత?
ఇవంతా చెప్పు.
ఇవి 16,000. ఇది ఎన్నైంది మాదిరిగా ఉంది? కట్టినట్లు ఉండదు ఇది.
2000 ఇచ్చి కట్టిస్తాను.
అవునా? ఏం అంత ఇది?
రేట్లు కట్టమని కావాలంటే
ఆహోహో, ఎవరన్నా ఇది పోతా?
పోతే
పోద్ది, ఇంక ఇదే కట్టేస్తుంది దానిని. ఈ 2 రోజులు పోతే. ఇవైతే 16,000, ఇదైతే 8,500. వాళ్ళు ఏం చెప్పాలా, వాళ్ళకి తెలియదు రేట్ అది.
ఇది వేరే వాళ్ళు.
పగ కోడి కాదు, పింగలు. 5,000 అంగళ్ళు. ఇప్పుడు బక్రీద్ కోసం అని చెప్పేసి ఫార్మింగ్లో మేపుతారు కదా ఈ పిల్లలు ఇవి. 16,500 అయితే, 16,500 అయితే జత అయితే చెప్తున్నారు. ఇవి పిల్లలు అంగళ్ళలో కానీ ఒక మోస్తారులో చిన్న చిన్న పిల్లలు బాగా వస్తున్నాయి, పొట్టేల పిల్లలు. ఎవరన్నా వచ్చి కావాలంటే ఇప్పుడు స్టార్టింగ్లో ఇప్పుడు ఫార్మింగ్ పర్పస్కు యూజ్ చేసుకోవచ్చు దీనిని. ఇవంతా ఒరిజినల్ పిల్లలు అంటే చూడండి చెప్తాను వాళ్ళు. ఏం చెప్తాను నా జత? అంతే ఒక 14, 13, 15, 13 అని చెప్తాను రా రేటు.
కొనుక్కున్నాం మేము.
మీరు తీసుకున్నారా? ఎంత పడినాయ్యా?
11,000 పని అయినా జత. 11,000 పని జత.
మేలేనే. ఇది ఎంత ఒక 3 నెలలు మేపి మళ్ళీ అమ్మేస్తారు, మారమ్ముకునేది ఒక 3 నెలలు ఆ విధంగా అట్లా మేము. టమాటకాయ కొందరు ఈ విధంగానే విడిచిపెట్టేసినట్లుండారు. అవి లోడ్లు ఎక్కువ అయిపోయేసి అంగళ్ళు టమాటకాయ మార్కెట్ కానీ నైట్ టైము లోడింగ్ కాక అవి ఫుల్ అయిపోయేసి దానివల్ల అయితే ఇసిపెట్టేసినట్లున్నారు ఇక్కడ టమాటకాయలు. చూడండి అంతా కచరా కచరా అయిపోయింది, ఎంత గలీజ్ గలీజ్గా తొక్కడు తొక్కడు ఎక్కువ అయిపోయింది. ఇంకా దానికి తోడు వాన కానీ పడింది, అందుకోసమే.
ఎక్కడ పోయారు?
ఏం చెప్తాను వీళ్ళకి జత? 11-12 వేలు చెప్తున్నారు జత ఇది.
ఏమడినా?
బక్రీద్ అయిపోయిన తర్వాత చిన్నపిల్లలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అంగళ్ళు మార్కెట్లో. 15,500 అయితే చెప్తున్నారు. బాగా బార్గెన్ చేసుకుంటే ఓ 13,000కి అయితే తీసుకోవచ్చు.
బాది
అంగళ్ళలో అన్నోళ్ళు ఇద్దరు కలిసి తాలాడి తాలాడి 7,500కి అయితే తీసుకున్నారు.
7,000 కొన్నాం 7,500కు.
అమ్మేది
మేము అమ్మే వాళ్ళం కాదు, కొనే వాళ్ళమే.
ఓ ఇదే ఆడ ఏమన్నా మీకు తోటకాడ అట్లా ఏమన్నా పడతారా?
7,500. ఓకే,
7,500కి అయితే తీసుకున్నారు. మంచి రీజనబుల్లే, మంచిగా జాగిలింగా పెద్దగా బాగా అనిపిస్తుంది. మంచి సైజుగానే వస్తుంది ఇది. డబుల్ బోన్ ఉంటే ఇంకా మంచి సైజ్ వస్తుంది, సింగిల్ బోన్ లాగా ఉండదు. ఇది పొడు బాగా అవుతుంది.
అదే దానికే
ఓరవనమ్మ ఏమి ఇట్లున్నాయి రేట్లు? 15,000 అంటే
పోయా.
చిన్న మేకపోతు పిల్లలు. ఏం చెప్పినారు కదా జత ఇవి? అన్ని పోతులే ఉండి ఇట్లున్నాయా? ఏం చెప్పినావు? 11.5. 11.5 అంటే 5-5 వేలు ఒకటి.
ఏం చెప్పినావా?
కాదా?
జత అట్లా చెప్పినావా?
11.5 వెయ్యి అంట. పెద్ద సైజు వేరు, చిన్న సైజు వేరా? ఓ ఓకే ఓకే. ఓ లాటి మీద అయితే 11.5 వెయ్యికి ఇచ్చేస్తారు. లాటి మీద అయితేనా? బక్రీద్కి పనికొస్తాయి ఇవి. 26,000 అయితే చెప్తున్నారు. ఒక్కో పిల్ల 13,000తో అయితే చెప్తున్నారు అంగళ్ళు మార్కెట్లో. చూడండి, జత 26,000 ఇవి.
ఏదన్నా తోలిస్తాడు కానీ అన్ని అయినా సరే సార్ మనకేమా.
ఇవేం చెప్పినావు రేటు? జత జత ఏం చెప్పినావు రేట్ ఇది?
అయిపోయింది వ్యాపారం చెప్తాను కూడా.
కానీలే, వ్యాపారం ఏం మాట్లాడుకుంటున్నారు?
ఏం మాట్లాడుకుంటాడు
ఎంత చెప్పినాడు, ఎంత మాట్లాడినారు?
15.5 చెప్పినాడు.
15.5 జత. మేలే, జత 15.5 అంటే చూడండి ఇవి. ఇవి బాగుండాయి, తీసుకునేది కంటే తీసుకోవచ్చు. 15.5. పొటాల పిల్లలు ఈ సంతకైతే బాగా వచ్చినాయి. చూడండి, ఏడ చూసినా పొటాల పిల్లలు బాగా వచ్చినాయి తీసుకొని పోయేదానికి. ఇంకా చిన్న నేత పిల్లలు ఉన్నాయి, వాళ్ళు ఏమో కొనుక్కుని ఇట్లున్నారు, చూద్దాము. ఆహాహాహా, ఇది చూడండి ఎంత బాగుందో, ఏం పుట్టున్నదో. నా ఎంత బండి అయినా జత ఇవే?
ఏపా బండి 13.5.
13.5. డబుల్ బోన్ ఉన్నట్లున్నది, మంచి సైజ్ వస్తుంది ఇది. ఇవినా ఇవంతా అంతేనా?
అవి ఓ రకం ఓ రేటుపా.
ఆహా, ఇవి యావరేజ్గా ఓ 10-10 వేలు పడినాయా జత?
ఒక రకం ఒక రేట్లు. 12,000 పడినాయి జత.
12,000 పన్నాయి. ఇంకా బక్రీద్ రేట్లు నడుస్తాను ఇట్లున్నాయి, ఇంకా మర్చిపోయిన ఇట్లా లేదు రైతులు. ఇవి చూడండి, ఎన్ని తీసుకున్నారు మొత్తము?
మొత్తం 20 దాకా.
20 తీసుకున్నారా? మనకు ఒకటి 12,000, 13,000 ఒక జత. ఇవైతే మాత్రం 13,000 పడినాయి జత. ఈ విధంగా అయితే తీసుకున్నారు చూడండి, సుమారుగా సుమారుగా తీసుకున్నారు అన్నోళ్ళు. నా 3 నెలలు ఫామా బక్రీద్ వరకు నాన్న ఇదే? 3 నెలలు బక్రీద్ వరకు మేపుతారా?
బిడ్డ
3 నెలలు మేపుతారులే.
మేము అమ్మేస్తాం. కొందరు జనాలు మేపుతారు, మేము అమ్మేస్తాం బిన్నే జనాలు
ఆహా, చాలా వద్దులే, 3 నెలలు వ్యాపారమే మేలు. ఎవరు బక్రీద్ వరకు?
పెద్ద పొట్టేలు దాకా మేపుతారు అనమాట.
1, 2 దాంట్లో నా GM Natural village నా.
ఏదైనా ఛానల్
3 నెలలు మేపేదానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు వ్యాపారస్తులు కానీ రైతులు కానీ. 3 నెలలు మేపుతారు ఇవి. ఏం చెప్పినావు ఇవి జత మీద? 15,000 మేలే. అందరిపైన మీరే కొంచెం రీజనబుల్గా ఉన్నారు. 15,000 అంటే 15,000. ఆహా, రీజనబుల్గా ఉన్నాయి. ఆడ చూసినా ఇవి కొంచెం ఒక రకంగా మంచిగానే ఉన్నాయి 15,000కు. అంగళ్ళలో బాగా వచ్చినాయి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు, బాగానే ఉన్నాయి.
ఇంకా 3 నెలల పిల్లలు అవి ఇవి అంతా బాగా వచ్చినాయి, మటన్ పర్పస్వి అవి మేలే. మన అక్కోళ్ళు ఏదో తీసుకుంటున్నారు మేకపోతు 8.5 వెయ్యికి అయితే. రెండు పోతులేనవే? అదో. ఓహోహో. ఇది పోతు పిల్ల, ఇది కొదం పిల్ల. ఈ మూడు కలిపి 15,000. లేమా, ఎందుకు సతాయించకూడదు. బుజ్జి మేక. అంగళ్ళలో ఇంకా బక్రీద్ రేట్లు ఆ మాదిరిగానే ఉన్నాయి. ఇదైతే 8.5 వెయ్యికి అయితే అన్నోళ్ళు తీసుకున్నారంట. 8.5 వెయ్యి. ఓ 10 కేజీలు మాంసం పడదు. 10 నుంచి 12 కేజీలు అయితే మాంసం పడేట్టుగా ఉంది. 8.5 వెయ్యికి అయితే అన్నోళ్ళు. ఇప్పుడు తీసుకున్నావా? తీసుకున్నావు 8.5 వెయ్యికి. 8.5 వెయ్యికి అయితే అన్న తీసుకున్నాడంట. ఇంక ఈ పిల్లల కట్టలు చూద్దాము. పిల్లలు మొత్తము 30 పిల్లలా? తమిళనాడా పోయేది ఇవే? గాలివీడుకా? మీరు గాలివీడు వాళ్ళా? కొనుక్కున్నారా ఇవి? అమ్మేదానికి ఎత్తుకొచ్చినారా? కొన్నారా? గాలివీడుకి అయితే వేసుకొని పోతున్నారు. గాలివీడు వచ్చేసి ఆదివారం కాదు, గురువారం సంత. ఆడ అమ్మేస్తారు. అక్కోళ్ళంతా శనివారం సంతలో బాగా వచ్చినారు చూడండి.
పైసా दे बेटा బాబు.
ఆ?
గరీబా బాపు, పైసే దేవు.
ముసలోళ్ళు లోని.
ముసలోళ్ళకి మేము అన్యాయం చేయము. మేము మేకలు కొనుక్కొని వచ్చినాము. ఏం పేరు? మా కరిష్మా నాయక్. మా రాబోయే కాలానికి కాబోయే నాయక్ మదనపల్లికి.
అవునా?
మా కరిష్మా నాయక్ అండి. 10 రూపాయలు ఇచ్చి దానం చేసి ఫ్రీగా లేకుండా ఇవ్వమ్మా.
వాళ్ళకు
కొనుక్కుంటున్నాము, అంత అన్యాయంగా లేకుండా. యూట్యూబ్ లేదు, యూట్యూబ్ మీద లేవు.
डाल दो।
हाँ, डाल।
GM Natural Village.
हाँ?
सब्सक्राइब करको, लाइक करको, करने को।
क्या डालते तुम्हें?
हाँ?
क्या क्या डालते?
रायता का पूरा डाल दो।
रायता का?
हाँ।
क्या डालते नहीं?
देवलांग का क्या?
क्या डालते नहीं?
क्या डालतू ना?
देवल बनते हैं बा।
आपका नाम क्या?
फंड्स वाला देवल बनते हैं।
हम बात करेंगे ले एक दिन।
हाँ, నెంబర్ ఇచ్చుకోండి.
మీ పేరు?
శైలు.
రమ్య, శైలు. అక్క పేరు?
నా నెంబర్ వేసుకో.
కరిష్మా. తీసుకుంటా.